అధ్యక్ష తర్వాత మీరు ఇంకొక మాట చెప్పారు అధ్యక్ష ఏమంటారు జీతాలకు పైసలు లేవు అప్పులు తీర్చడానికి అప్పులు చేస్తున్నాము వడ్డీల భారం కూడా ఎక్కువైంది అని చెప్పి మీరు చెప్పారు కానీ వాస్తవం ఏంది అధ్యక్ష వాస్తవం ఏంది అంటే అధ్యక్ష దెర్ ఇస్ సంథింగ్ కాల్డ్ ఎస్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే ఏంది అధ్యక్ష అంటే ఆర్థిక మంత్రి గారికి మొత్తం తెలుసు అధ్యక్ష తెలిసి కూడా వారు సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు ఆ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే శాలరీస్ పెన్షన్స్ అండ్ ఇంట్రెస్ట్ పేమెంట్స్ ఈ మూడు కలిపితే కమిటెడ్ ఎక్స్పెండిచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ విషయంలో అధ్యక్ష వారి దృష్టికి అదేవిధంగా గౌరవ సభ్యుల దృష్టికి కూడా నేను తీసుకొచ్చేది ప్రజల దృష్టికి కూడా నేను తీసుకొచ్చేది ఏమంటే మనము చాలా స్పష్టంగా భారతదేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే చాలా చక్కటి పరిస్థితిలో ఉన్న మాట వాస్తవం అధ్యక్ష మీ ముందు నేను ప్రజెంట్ చేస్తాను ఎందుకంటే ఇది మీ బుక్కే కాబట్టి మీ బుక్లోంచే చెప్తాను అధ్యక్ష కమిటెడ్ ఎక్స్పెండిచర్ విషయానికి వస్తే మనం ఈరోజు కొన్ని ఏ రాష్ట్రాల సరసన ఉన్నాం అధ్యక్ష స్టేట్ వైజ్ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్లోనేమో అగ్రభాగాన ఉన్నాం డెబ్బై నాలుగు పర్సెంట్ ఇవాళ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ మీద ఖర్చు పెడుతున్నామని మీరే చెప్తున్నారు అదేవిధంగా అధ్యక్ష కమిటెడ్ ఎక్స్పెండిచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్లో మనం కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే ఒక రూపాయిలో మీరు జీతాలు భత్యాలు పెన్షన్లు అదేవిధంగా వడ్డీ చెల్లింపులు మిత్తి కడితే అది పోతే రూపాయిలో మనకు నలభై ఏడు పైసలు రూపాయలు దానికి పోతున్నాయి అధ్యక్ష జీతాలకు భత్యాలకు పెన్షన్లకు అదేవిధంగా మనకి మిత్తి మిత్తిగట్టదు అందుకు ఇంట్రెస్ట్కు మిగిలిన యాభై మూడు పైసలు అవైలబుల్ ఉన్నాయి ప్రభుత్వానికి డెవలప్మెంట్ చేయడానికి అనేది కమిటెడ్ ఎక్స్పెండిచర్లో కనబడుతూ ఉంది అంటే ఓవరాల్గా చూసుకుంటే ఎక్కడున్నాం అధ్యక్ష మనం ఈరోజు భారతదేశంలో కేరళ చూస్తే కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఎనభై రెండు రూపాయలు రూపాయలు ఎనభై రెండు పైసలు హర్యానా రూపాయలు ఎనభై ఒక్క పైసలు పంజాబ్లో రూపాయిలో డెబ్బై తొమ్మిది పైసలు జీతాలకు భత్యాలకు పెన్షన్లకు అదేవిధంగా ఇంట్రెస్ట్ చెల్లింపులకు పోతుంది వెస్ట్ బెంగాల్లో అరవై తొమ్మిది పైసలు పోతుంది రూపాయలు తమిళనాడులో అరవై రెండు పైసలు పోతుంది ఆంధ్రప్రదేశ్లో అరవై ఒక్క పైసలు పోతుంది వారు మొన్నటిదాకా నడిపిన రాజస్థాన్లో యాభై తొమ్మిది పైసలు రూపాయికి దేశ సగటు జాతీయ యావరేజ్ ఎంత అధ్యక్ష కమిటెడ్ ఎక్స్పెండిచర్ యాభై ఆరు పైసలు అంటే మొత్తంగా రూపాయి ఆదాయం వస్తే అందులో యాభై ఆరు పైసలు జాతీయ సగటు కమిటెడ్ ఎక్స్పెండిచర్ కానీ తెలంగాణ ఎంత అధ్యక్ష నలభై ఏడు అత్యల్పంగా ఉన్న రాష్ట్రాల్లో టాప్ ఫోర్లో తెలంగాణ ఉంది దీన్ని మీరు తిమ్మిని బమ్మిని చేసి మోసం చేసే ప్రయత్నం చేస్తామంటే కుదరదనే మాట కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట కూడా చెప్పాలి అధ్యక్ష ఇవాళ వడ్డీల కోసం జీతాల కోసం పైసలు జాలట్లేదు అనే మాట వారు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష ఒక్క మాట వారికి నేను చేసే విజ్ఞప్తి మీరు పరస్పర విరుద్ధమైన వ్యాఖ్యలు చేశారని నేను చెప్పాను ఫార్టీ సెవెన్ పేజీలో సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో మీరే చెప్పారు హయ్యర్ ఫిజికల్ స్ట్రెస్ ఉంది ఫార్టీ సెవెన్ ఉంది కమిటెడ్ ఎక్స్పెండిచర్ దానివల్ల ఫిజికల్ స్ట్రెస్ ఉందని చెప్పారు కానీ నలభై నాలుగో పేజీలో మీరు చెప్పిన మాటలో అక్కడ మీరు చెప్పారు డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్లో తెలంగాణ టాప్ ఇన్ ద కంట్రీ సెవెంటీ ఫోర్ పర్సెంట్ అని మీరే చెప్తా ఉన్నారు వాట్ ఈజ్ రైట్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ తక్కువ ఉంది అయినా ఎక్కువ ఫిజికల్ స్ట్రెస్ ఉందని మీరు చెప్పిన మాట కరెక్టా లేదా డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ సెవెంటీ ఫోర్ పర్సెంట్తో భారతదేశంలో హయెస్ట్ ఉన్నామన్నమాట కరెక్టా మీరు చెప్పాలి ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష మనకు రెవెన్యూ రిసీట్స్ ఉంటాయి అధ్యక్ష రెవెన్యూ రిసీడ్స్ నాలుగు రకాలు స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ అధ్యక్ష లెట్ మీ టెల్ ద ఎంటైర్ హౌస్ ఎస్పెషలీ న్యూ మెంబర్స్ ఇన్ ద హౌస్ స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ రెవెన్యూస్లో భారతదేశంలో ఈరోజు ఎనభై నాలుగు శాతం ఎస్ఓటిఆర్తో అగ్రభాగాన ఉన్న రాష్ట్రం మొదటి మూడులో ఉన్న రాష్ట్రం తెలంగాణ అంటే ఎవరి మీదనో ఆధారపడకుండా ఇంకెవరి మీదనో మనం కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదనో యూనియన్ బడ్జెట్లో రాలేదనో మనం బీరిపోకుండా బితిరి బితిరి కాకుండా మనం బ్రహ్మాండంగా ఎస్ఓటిఆర్ఏ ఎయిటీ ఫోర్ పర్సెంట్ అధ్యక్ష అధ్యక్ష నాలుగు కంపోనెంట్స్ ఉంటాయి రెవెన్యూ రిసీట్స్లో ఒకటి స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ రెండవది సెంట్రల్ లో మనకు వచ్చే షేరు మూడవది నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ నాలుగవది మనకు మన ఇంకోటి చెప్తాను సార్ నాలుగు నాలుగు ఉంటాయి సార్ ఆ నాలుగులో మరి ఈరోజు మీరు చూసినట్టయితే ఒక్క మాట ఈరోజు రెండు వేల పద్నాలుగులో రెవెన్యూ రిసీట్స్ ఎంత మనకి రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎంత చూసుకుంటే అధ్యక్ష దాన్ని బట్టే మనం సర్ప్లస్ స్టేటా మిగులు బడ్జెట్ స్టేటా లోటు బడ్జెట్ స్టేటా తేలుతుంది అధ్యక్ష రెవెన్యూ రిసీట్స్ ఉంటాయి రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంటుంది రెవెన్యూ ఎక్స్పెండిచర్లు ఏముంటాయి అధ్యక్ష జీతాలు బత్యాలు అదేవిధంగా మనకి ఇంట్రెస్టు దాంతోపాటు సబ్సిడీలు కూడా ఉంటాయి ఈ నాలుగు తీసేస్తే అప్పుడు రెవెన్యూ సర్ప్లస్ ఎంత తేలుతుంది మాటిమాటికి ఒక మాట అంటారు అధ్యక్ష వీరు మిగులు బడ్జెట్తో మేము మీకు అప్పజెప్పిపోతే అప్పుల కుప్ప చేసిన రూ అప్పుల పాలు చేసిన రాష్ట్రాన్ని అని చెప్తారు అధ్యక్ష నేను ఇవాళ చెప్తా ఉన్నా ఐ వుడ్ లైక్ టు సెట్ ద రికార్డ్ స్ట్రైట్ అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో రెవెన్యూ సర్ప్లస్ వాస్ త్రీ సిక్స్టీ నైన్ కరోడ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెవెన్యూ సర్ప్లస్ వాస్ ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ కరోడ్ నిన్న మీరు పెట్టిన బడ్జెట్ లో కూడా రెవెన్యూ సర్ప్లస్ అధ్యక్ష రెండు వందల తొంభై ఏడు కోట్లు అంటే మీరు మాకు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రెవెన్యూ సర్ప్లస్ తో అప్పజెప్తే మళ్ళా మీకు అప్పజెప్పినాడు కూడా మేము ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయల రెవెన్యూ సర్ప్లస్ ఇచ్చిన మాట వాస్తవం కాదా రెవెన్యూ రిసీట్స్ మైనస్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ అదే కదా రెవెన్యూ సర్ప్లస్ నేను చెప్పింది తప్ప మరి అప్పుల పాలైపోయింది అప్పుల అంటే ఇంకొక మాట అన్నారు నిన్న ఆర్థిక శాఖ మంత్రి గారు బాధాకరమైన మాట జీతాలకు ఇచ్చేంతకు కూడా మేము అప్పులు తెచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష మరి రెవెన్యూ మీరు చెప్పిన లెక్కలు తప్ప మీ మాటలు తప్ప మీరు చెప్పిన లెక్కల్లో ఏం చెప్పారు అధ్యక్ష రెవెన్యూ ఎక్స్పెండిచర్లో చూపెట్టారు శాలరీసు పెన్షన్స్ అందులో ఏం చెప్తున్నారు శాలరీసు పెన్షన్సు సబ్సిడీలు ఇంట్రెస్ట్లు అన్నీ పోగా మూడు వందల కోట్ల రెవెన్యూ సర్ప్లస్ ఉందని బడ్జెట్ లో చెప్తారు కానీ ఇక్కడికి వచ్చి మాత్రం మాటల్లో స్వీచ్లు ఏం చెప్తారు అధ్యక్ష జీతాల కోసం అప్పులు తెచ్చే దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది రాష్ట్రం అని చెప్పడం సభను తప్పుదో పట్టించడమా కాదా దయచేసి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష వారు రిప్లైలో చెప్పండి అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష నేను మొన్నే చెప్పాను రిప్లైలో చెప్పండి సార్ మాకు అభ్యంతరం లేదు ఐ ఐఎమ్ నాట్ సెయింగ్ ఎనీథింగ్ రాంగ్ సార్ ఐఎమ్ సేయింగ్ ఎవ్రీథింగ్ ఇన్ పార్లమెంటరీ వే దయచేసి మీరు రిప్లైలో మొత్తం చెప్పండి అధ్యక్ష మేము ఇంకొక మాట చెప్పాలి అధ్యక్ష మొన్ననే హరీష్ కేటీఆర్ గారు నేనే పెద్ద నేనే నేనే అధ్యక్ష వారు రెవెన్యూ రిసీప్ట్స్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ గురించి మాట్లాడుతూ మా సమయం అంతా అద్భుతంగా రెవెన్యూ సర్ప్లస్తోనే ఉంది ఎటువంటి ఇబ్బంది లేదని చెప్తా ఉన్నారు కరెక్టే రెవెన్యూ రిసిప్ట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి జీతాలన్నీ ఆ రెవెన్యూ ఎక్స్పెండిచర్లోనే ఉంటాయి మరి అద్భుతంగా రెవెన్యూ రిసిప్ట్స్ ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు మొదటి తారీఖుని ఇవ్వాల్సినటువంటి జీతాలని మీరు పదిహేనో తారీఖు ఇరవయో తారీఖు దాకా ఎందుకు పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు ఒక ఒక్కసారి చెప్పండి అధ్యక్ష దేనికోసం ఉన్న అద్భుతంగా రెవెన్యూస్ ఉన్నాయి ఎందుకు ఎందుకు పెండింగ్ పెట్టారు అధ్యక్ష దేనికోసం పెట్టారు ఎటు డైవర్ట్ చేశారు ఏం చేశారు ఇవన్నీ వాస్తవాలే కదా అధ్యక్ష